Hi friends, welcome to Triveni Telugu world. ఈరోజు మనం వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలో తెలుసుకుందాం. మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం వెంకటేశ్వర స్వామి వారికి ముడుపు పెట్టుకుంటూ ఉంటాము. మీరు ముడుపు కట్టే ముందు కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అది ఎంతటి కష్టమైన సమస్య అయినా సరే మన ఇంట్లో వెంటనే తొలగిపోతుంది స్వామివారికి ముడుపు కట్టడం వలన. అంతేకాకుండా కుబేర కటాక్షం అనేది చాలా లభిస్తుంది. ఒక తెలుపు రంగు వస్త్రం అనేది తీసుకోవాలి. ఆ తెలుపు రంగు వస్త్రాన్ని పసుపు నీళ్ళల్లో ముంచి ఆరపెట్టాలి. ఆ తర్వాత తెలుపు వస్త్రం కాస్త పసుపు వస్త్రం అయిపోతుంది. ఆ పసుపు వస్త్రానికి నాలుగు మూలల కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ వస్త్రానికి పదకొండు రూపాయి బిళ్ళలు కానీ, యాభై నాలుగు రూపాయి బిళ్ళలు కానీ, నూట ఎనిమిది రూపాయి బిళ్ళలు కానీ మీ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి ఆ వస్త్రంలో వేసి మూట కట్టాలి. మూట కట్టే సమయంలో కూడా మూడు ముడులు సపరేట్గా వేయాలి. ఒక్కొక్క ముడిని వేసేటప్పుడు మన యొక్క సమస్యను స్వామివారికి సమర్పించుకోవాలి. అంతేకాకుండా గణపతి హోమంలాగా గణపతికి గోం గం గణపతి అంటూ ఇరవై ఒక్కసార్లు చెప్పుకొని ఆయనకి ఒక గణపతి దీపం అనేది పెట్టాలి. మూడు ముళ్ళు వేసేటప్పుడు కూడాను కోరికను చెప్పుకుంటూ అయ్యవారికి స్వామివారికి ముడుపును కట్టాలి. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి యొక్క అష్టోత్తరాన్ని చదువుకోవాలి. నూట ఎనిమిది సార్లు గోవిందనామాలు చదవాలి. ఆ తర్వాత పచ్చకర్పూరంతో స్వామివారికి హారతివ్వాలి. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా చాలా ఇష్టం. అంత ప్రీతిపాత్రుడైపోతాడు స్వామివారు. అందుకే ఆయనకి ప్రతిరోజు కూడాను ఆయనకు పెట్టే ప్రసాదంలో పచ్చకర్పూరం తప్పనిసరిగా పూజారులు వేస్తూ ఉంటారు. మీ అందరూ ఈ యొక్క ముడుపు వేసే కార్యక్రమాన్ని, పద్ధతిని పాటించి వెంకటేశ్వర స్వామి కటాక్షాన్ని పొందాలని కోరుకుంటున్నాను. Thank you, thank you support me. Please like, share, subscribe for my channel. Thank you. Thank you.